ఓం శ్రీ గణేశాయ నమః. ఏ పని మొదలుపెట్టినా మధ్యలోనే ఆగిపోవడం, రావలసిన డబ్బులు వసూలు కాకపోవడం, ఉద్యోగాలు లాభాలు చేతిదాకా వచ్చి చేయి దాటిపోవడం జరుగుతుందా? అయితే అనుకున్న పనులన్నీ నెరవేరడం కోసం చక్కని పరిష్కారం తరుణ గణపతిని పూజించడమే అని శాస్త్రాలు కూడా చెబుతున్నాయి. పాశాంకుశాపూపకపెద్దజంబూ స్వదంతశాలీక్షుమపి స్వహస్త్రైః ధత్తే సదా యస్తరుణారుణాభः పాయాత్ స యుష్మాం స్తరుణో గణేశః. ఈ శ్లోకాన్ని పఠించడం వల్ల అనుకున్న పనులన్నీ జరిగి తీరుతాయి. మంచి పనులు చేసేవారికి భగవంతుడు ఎప్పుడూ సహాయంగా ఉంటాడు. ఓం శ్రీ గణేశాయ నమః అని కామెంట్ చేయండి.